నా గుండె లోతులో నుంచి మాట చెప్తున్నాను, నమ్మండి, విశ్వసించండి, ఆ వాగ్దానాన్ని పట్టుకోండి. ఒకవేళ అందరి తల్లిదండ్రులు పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నారా? కార్పొరేట్ కాలేజీల్లో చదివిస్తున్నారా? మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ చేసి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంటే, నీ పేద స్థితిని బట్టి గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని చదివిస్తున్నావా? సర్కారు స్కూల్లో పిల్లల్ని చదివిస్తున్నావా? చదివిస్తున్న దాన్ని బట్టి, దేవా వాళ్ళేమో కార్పొరేట్ స్కూల్లో కాలేజీలో చదివిస్తున్నారు, నా బిడ్డనేమో గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నా, వీళ్ళు రేపు విజేతలు అవుతారా లేదా తెలియని భయం నీ గుండెల్లో ఉందా? నేనంట, యెహోవా హస్తము మనలను మన పిల్లలను బలపరిస్తే కార్పొరేట్ స్కూల్స్లో కాలేజెస్లో చదివిన వాళ్ళు సాధించలేని విజయాలు గవర్నమెంట్ స్కూల్లో చదివిన నీ పిల్లలు సాధించేటట్లుగా దేవుని హస్తం కార్యాలు చేయటం ప్రారంభిస్తుంది. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఏలియాను ఏ హస్తం బలపరిచిందో అదే హస్తం ఈ దినాన నిన్ను బలపరచునుగాక. అదే హస్తం నీ పిల్లలను బలపరచునుగాక. నీ ఉద్యోగ వ్యాపారాలను దేవుడు బలపరచునుగాక. శక్తికి మించిన ఆత్మీయ జీవితం ప్రభు కొరకు జీవించు. ఏలియాకి ఏ హస్తం తోడుగా ఉందో అదే హస్తం నీకు నీ పిల్లలకు తోడుగా ఉండునుగాక.